క్షుద్ర పూజలతో ఓ వ్యక్తిని హత్య చేసేందుకు సుపారీ ఇచ్చిన ఘటన సిరిసిల్ల జిల్లాలో వెలుగులోకి వచ్చింది. ఇందుకు సంబంధించిన ఫోన్ కాల్ రికార్డ్స్ ప్రస్తుతం వైరల్ గా మారాయి. ఎల్లారెడ్డిపేట మండలం వెంకటాపూర్ గ్రామానికి చెందిన రాగుల హరిచందన్ కోసం తన సమీప బంధువు సుపారీ ఇచ్చినట్టు ఆడియో రికార్డ్స్ ద్వారా తెలుస్తోంది. ఆలస్యంగా విషయం తెలుసుకున్న బాధితుడు పోలీసులను ఆశ్రయించారు.
నన్ను హత్య చేయాలని కొందరు కుట్ర పన్నారు. ఆ విషయం నేను గమనించిన. ఎవరైతే హత్య చేసే హత్య నన్ను చేయాలని అనుకుంటున్నారు అనే విషయం నేను పూర్తి సమాచారం ఈరోజు మీడియాకు తెలియజేస్తున్నా. అయితే విషయం ఏంటిదంటే, గత నాలుగు సంవత్సరాల క్రితం నేను మాచారెడ్డి మండలం, కామారెడ్డి జిల్లా మాచారెడ్డి మండలం రాజకన్పేట గ్రామం నుంచి మ్యారేజ్ చేసుకోవడం జరిగింది. అయితే ఈ మ్యారేజ్ కూడా పెద్ద కుల సంఘం పెద్ద మనుషుల మధ్యలో మాట్లాడుకొని చేసుకోవడం జరిగింది. అయితే అట్టి నేను చేసుకునే మ్యారేజ్ విషయంలో మా అత్తగారికి సంబంధించిన కొంత ల్యాండ్ వాళ్ళు అమ్ముకొని నా పెళ్లి ఖర్చుల కోసం దానికోసం మా అత్తమ్మగారు అనేట ఆమె తాళపల్లి కవిత అనేట ఆమె అమ్ముకొని నాకు మ్యారేజ్ చేయడం జరిగింది. అయితే గత సంవత్సరం నుంచి వెళ్ళి వాళ్ళకు వాళ్ళు అమ్ముకున్న ల్యాండ్ విషయంలో వాళ్ళ పర్సనల్ ప్రాబ్లము ఉండి వాళ్ళకు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు కొన్న వాళ్ళు. అయితే కొన్న వాళ్ళకు డబ్బు మళ్ళీ రిటర్న్ కావాలని చెప్పేసి నన్ను ఏ విధంగానైనా అయితే డైవర్స్ కావాలి, లేకుంటే ఇంకోటి కావాలి, లేకుంటే నేను చనిపోతేనే మా డబ్బులు మాకు వస్తాయి, రిటర్న్ మేము పెట్టిన డబ్బులు వస్తాయి అని చెప్పేసి నన్ను ఒక హత్య చేయాలని చెప్పి కుట్ర పన్నారు. అది గతంలో కూడా నేను దాన్ని గమనించి కూడా నేను కోర్టు నుంచి వెళ్ళి వాళ్ళకు లీగల్ నోటీసులు పంపించడం జరిగింది. దాని తర్వాత దాంట్లో మార్పు వస్తుంది అనుకోని చెప్పేసి అప్పుడు ఎలాంటి కేసు నేను పెట్టడం లేదు, అప్పుడు పెట్టలేను నేను. ఎందుకంటే పెద్ద మనుషుల సమక్షంలో మాట్లాడుకొని ఓకే నో ప్రాబ్లం కాంప్రమైజ్ అవుతుందని చెప్పేసి వాళ్ళు మాట్లాడడం జరిగింది.